అకాల వర్షాల కారణంగా పిడుగుపాటుకు 5 గేదెలు మృతి చెందాయి. చౌడాపూర్ మండలం లింగన్నపల్లె గ్రామాని పరిధిలోని మధ్యాహ్నం 3 గంటల సమయంలో పిడుగుపడి గేదెలు మృతి చెందాయి. ఆలకుంట లాల్ తండ్రి ఎర్రన్న, వయసు 36 సంవత్సరాలు, రైతు యొక్క 5 గేదెలు పిడుగుపాటుకు మృతి చెందాయి. ఇట్టి గేదెల యొక్క విలువ సుమారు 5 లక్షల రూపాయలు ఉంటుందని లాల్ అన్నారు. ప్రభుత్వం స్పందించి రైతు లాలును ప్రభుత్వం ఆదుకోవాలని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. లాల్ మాట్లాడుతూ మేము ఈ గేదెల పాలతో వ్యాపారం చేసుకుంటూ బ్రతుకుతున్నామన్నారు. ఇక మమ్మల్ని ప్రభుత్వం తప్పకుండా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామన్నారు.
క్లారిటీ కావాలంటే కొద్దిగా.
వర్షం మీద పడదు అది చెట్టు లోపలికి వెళ్తుంది.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
చెప్పాను. వికారాబాద్ జిల్లా చౌడపూర్ మండల్ లింగనపల్లి గ్రామ పంచాయతీలో ఒక మర్రి చెట్టు కింద 5 బర్రెలు నేను సంవత్సరాల కొలిగా బతికే బర్రెలు చచ్చిపోయినా అని నేను పాల వ్యాపారంలో పెద్దగా అయినా ఎలా చనిపోయినా అని నన్ను ఆదుకోవాలి ప్రభుత్వం అని కోరుకుంటున్నాను.
హలో.
ఎండ ఉంది కదా, ఇంటికి వచ్చి కొంచెం తిని.
అది
అప్పుడే నేను
గడగడ చేసాడు ఇసిపెట్టుకుని కింద పోతుండే కదా అవి.
తాడేసుకొని వచ్చిండు. వచ్చి లేట్ చూసి అంటే నేను బరగ ఇడుస్తుండేమో అనుకున్నా. అనుకొని ఇక.